Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో గల శ్రీ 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 కనకదుర్గామాత ఆలయం నందు శుక్రవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అన్న వితరణ కార్యక్రమాలు విశేషంగా కొనసాగించారు. స్థానిక జేకే హోటల్ పేరుతో తమ వ్యాపారాభివృద్ధి చేసుకుంటూ ప్రజామన్ననలు పొందుతూ ఉన్న జేకే హోటల్ నిర్వాహకులలో ఒకరైన చెల్లు సుబ్బారావు కుటుంబ సభ్యులు భక్తులకు సర్వమాలధారణ గావించిన స్వాములకు అన్న వితరణ గావించారు.
దుర్గా జై కాళీ అన్నిముల భగవానే నాగరాజావే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఎరుమేల వాసావే పంబా బాలనే హరిహర చిత్రానంద చిత్రయ్యప్ప స్వామియే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో పార్వతిపతే. హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.